ఇలా సేఫ్గా మనం యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నాము లేదా యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాము అంటే ఇప్పుడు మనం ఈ రోజున ఇలా ఉన్నామంటే అది అక్కడ బార్డర్లో మన ఆర్మీ వాళ్ళు చేసే ఫైటింగే అని చెప్పొచ్చండి నిజంగా. సో వాళ్ళందరికీ కూడా ఎన్నిసార్లు సెల్యూట్ కొట్టినా కూడా మన జీవితకాలం రుణపడి ఉన్నా కూడా సరిపోదు. సో నాకు తెలిసి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కొన్ని మాత్రమే మనకు తెలుస్తున్నాయి, తెలియనివి ఎన్నో ఉన్నాయి. వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో కదా. సో ఒక్కసారిగా తలుచుకుంటే భయమేస్తుంది, అలాగే బాధేస్తుంది కూడాను, అలాగే ఒక రకంగా గర్వం కూడా అనిపిస్తూ ఉంది. సో ఏది ఏమైనా కావచ్చు, మన వంతు కృషిగా మన చుట్టూ ఉన్న ప్రదేశాలని ఎవరైనా కొత్తగా కనిపించినా ఏమైనా అనిపించినా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇద్దాము. అలాగే మనం చాలా వరకు కూడా ట్యాక్సులు కడుతున్నామని బాధపడిపోతూ ఉన్నాం కదా ఇన్ని రోజులు, కానీ మనం కట్టిన ట్యాక్సులు కానీ ఏదైనా కానీ ఇవాళ చాలా ఉపయోగపడుతున్నాయి అని ఇప్పుడైతే నాకు అనిపిస్తూ ఉందండి. ఏది ఏమైనా సరే మోడీ గారు ఇప్పుడు గవర్నమెంట్ పరంగా చాలా వరకు మనకు స్టెప్స్ చూసుకోకుండా ఇప్పుడైతే మాత్రం మా ఇంట్లో కూడా ఒక చిన్న గొడవే జరిగింది.
గురించి డిస్కషన్స్ పెట్టుకుంటున్నారు కదా.
అదేదో మీకు రేపటి వీడియోలో చెప్తాను.